సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి ఇక్కత్ సిల్క్ మెటీరియల్లో అన్నమాట. దీని మీద ఉన్న డిజైన్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ ఉంటుంది, క్లాసీగా ఉంటుంది. చక్కగా బోర్డర్స్ కానీ దీంట్లో ఉన్నటువంటి ప్రింట్ కానీ కేక ఇచ్చారనమాట. కింద మీకు డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి, ఒకసారి చూసి చదివిన తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. పోస్టల్ సర్వీస్ అయితే లేదు. ప్రాసెస్ కూడా ఒకసారి చెప్తాను. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో మన వీడియోస్లో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ శారీ అయితే మేము నంబర్స్ ఇవ్వము. నంబర్స్ ఉంటే కనుక, ఎక్కువ కలర్స్ ఉంటే నంబర్స్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉండాలి. నంబర్స్ ఇస్తే కనుక తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. మా టైమింగ్స్ కూడా మళ్ళీ చెప్తున్నాను సిస్టర్స్, ఎందుకంటే morning nine o'clock nine thirty నుంచి మీకు రిప్లై ఇస్తారు, ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు రిప్లై ఇస్తారు. తర్వాత మీరు ఏ మెసేజ్ పెట్టినా నెక్స్ట్ డే ఇస్తారు. కొంతమంది పేమెంట్ నైట్ చేసేసి రిప్లై ఇవ్వలేదు రిప్లై ఇవ్వలేదు అంటే వాళ్ళకి ఫ్రీ టైం కావాలి, వాళ్ళకి ఇల్లు వాకిలు ఉంది కదా అండి, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళాలి కదా, వాళ్ళకి కొంచెం మైండ్ రిలాక్సేషన్ కావాలి కదా. ఆ టైంలో కూడా రిప్లై ఇవ్వాలంటే కష్టం కదా. నెక్స్ట్ డే వచ్చాక తప్పకుండా రిప్లై ఇస్తారు. మీ మీరు పెట్టే ఒక్క రూపాయి మాకు సంబంధించి ఏదైతే మీరు పేమెంట్ చేస్తున్నారో ఒక్క రూపాయి కూడా మీరు లాస్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. క్లియర్ కట్గా చెప్తున్నా, మా టైమింగ్స్ ఇవి. మధ్యలో ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ మీకు రిప్లై ఇవ్వలేదంటే ఫోన్ హ్యాంగ్ అయ్యే ప్రాబ్లమో లేకపోతే వాళ్ళు లంచ్ టైమో ఇది ఏదన్నా అవుతుంది. కానీ మోస్ట్లీ ఆల్మోస్ట్ మాది three sixty five days work చేస్తామండి మేము. మాకు సండేస్ హాలిడేస్ అని లేకపోతే వేరే డేస్ హాలిడేస్ అని అట్లా ఏం లేదు. ఫెస్టివల్ డే రోజు మాత్రం మరి వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి, పండగలు పబ్బాలు ఉంటాయి కాబట్టి, మరి వాళ్ళు ఇంట్లో టైం స్పెండ్ చేయాలి కాబట్టి ఆ రోజు ఒక రోజు మాత్రమే రిప్లై ఇవ్వం. అది కూడా మెయిన్ ఫెస్టివల్స్ ఉన్న రోజు మాత్రమే. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ క్వాంటిటీ వచ్చేసరికి ఇంత ఉంది అండి, కనిపిస్తున్నాయి కదా. ఒక యాభై చీరలు అయితే ఉన్నాయి. నాకు నచ్చి ఈ కలర్ తీసుకొచ్చాను, సింగిల్ కలర్. దీంట్లో కలర్ చార్ట్ అయితే లేదు, ఒకటే కలర్ ఉంటుంది. కాకపోతే దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే నాకు దొరకలేదు. నా దగ్గర ఉన్న బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నాను. కానీ దీంట్లో వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం కేక చాలా అంటే చాలా బాగుంది సిస్టర్స్. అది నేను చూపించినాక మీకే అర్థమైపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా నేను ఏదైతే చెప్పానో బ్లౌజ్తో సహా శారీ కనుక కట్టుకుంటే చీరలో ఇచ్చిన బ్లౌజ్తో సహా చాలా బాగుంటుందని చెప్పేస్తారు. ఇది వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చింది సిస్టర్. పైన జరీ వీవింగ్ డిజైన్ ఉంటుంది అనమాట చాక్లెట్ బ్రౌన్ కలర్లో. ఓకే, ఇంత మంచిగా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అలాగే సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి ఇలా రెండు వైపులా కూడా మనకి ఇట్లా చాక్లెట్ బ్రౌన్ కలర్తో జరీ వీవింగ్ బోర్డర్ ఇచ్చేసి మధ్యలో ప్రింటెడ్ మోడల్ అండ్ లైన్స్ వైజ్గా కూడా ఇలా ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంటుందండి, స్టైలిష్గా ఉంటుంది. రేటు చూస్తే మాత్రం చాలా రీజనబుల్ రేట్లో వచ్చేస్తుంది మీకు ఇది. మధ్యలో అంతా కూడా జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు సిస్టర్, దగ్గరగా చూపించలేదు కదా, ఇది ఒక్కసారి చూడండి. మీకు మధ్యలో అంతా కూడా జరీ వీవింగ్ లైన్స్ అయితే ఉంటాయి. దానిపైన మనకి ఇక్కత్ అండ్ పోచంపల్లి డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ మనకి ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. ప్రింటెడ్ అంటే వాష్ చేసినప్పుడు పోతుంది అనుకుంటారేమో, కాదు అండి. టోటల్గా మీకు శారీ చినిగిపోయే వరకు కూడా ఈ ప్రింట్ అయితే పర్మనెంట్గా ఉంటుంది. దానికి నాది గ్యారంటీ. ఓకేనా? చాలా క్లాస్గా ఉంటుంది శారీ.
ఒకసారి మొత్తం చూడండి, ఇట్లా చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది అనేది. ఇది శారీ కుచ్చులతో సహా అంటే ఇలా చూడండి. మీకు షేప్ కూడా ఇది మరి నిలబడే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కాదు. షేప్ కూడా మీకు పర్ఫెక్ట్ షేప్తో చక్కగా కుచ్చులు నిండుగా ఎంత మంచిగా నిలబడ్డాయి, చక్కగా ఉంటుంది, మెత్తగా ఉండే మెటీరియల్ అన్నమాట. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు మీరు దీన్ని చక్కగా. బండకేసి బాదినా కూడా ఏమాత్రం మీకు డిస్టర్బ్ అవ్వదు శారీ అయితే. ఇది పళ్ళు, పళ్ళు చూడండి ఎలా వచ్చిందో. ప్రింటెడ్ కింద మనకి బోర్డర్లో ఎక్స్ట్రా ప్రింట్ వచ్చింది కదా, అలా ఇచ్చారనమాట పళ్ళు. కింద టాజల్స్ లాగా చాక్లెట్ బ్రౌన్ కలర్ కూడా యాడ్ చేశారు. శారీకి బ్లౌజ్, శారీ కూడా ఒకసారి చూపించిన తర్వాత మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఇంకొకసారి ఎట్లాగో ఓపెన్ చేశాను కాబట్టి. Silky type of fabric, Pochampally silk ఇలా ఉంటుంది శారీ. కట్టుకున్నాక ఇంకా మళ్ళీ ఇలా పెట్టి చూపించే అవసరం లేదు, కాకపోతే నా సాటిస్ఫాక్షన్ కోసం చూపిస్తున్నా అంతే. దీనికి బ్లౌజ్ ఈ కలర్ బ్లౌజ్. అసలు ఈ కలర్ బ్లౌజ్తో ఈ శారీ కట్టుకుంటే లుక్ చూడండి, నేను వేసుకున్న కలర్ చూడండి, బాగాలేదు కదా. ఈ శారీతో కట్టుకోండి, శారీ చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్లో వచ్చిందనమాట. కలెక్షన్ మన మన దగ్గర కలెక్షన్ బాగుంటుందని చాలామంది చెప్తూ ఉంటారు. అయినా కూడా అండి కింద కమెంట్ సెక్షన్ ఆఫ్ చేయాలి అని అనుకుంటున్నాను. వన్ వీక్ అన్నాను, టెన్ డేస్ దాటిపోయింది, ఇంతవరకు ఆఫ్ అయితే చేయలేదు. ఆఫ్ చేయబుద్ధి కావట్లేదు. మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నప్పుడు ఎందుకు మనకేం బ్యాడ్ కాంప్లిమెంట్స్ రావట్లేదు కదా అని అనిపిస్తుంది. కానీ ఆ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చే వాళ్ళకి కూడా మనం రిప్లై అయితే ఇవ్వాలి కదా, నెగ్లెక్ట్ చేస్తూ వదిలేయకూడదు కదా. దానికోసమని ఆఫ్ చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. ఓకే, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారు అనుకుంటున్నాను. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్షు టఫీ సారీస్లో మార్నింగ్ నైన్ థర్టీకి వీడియో అప్లోడ్ చేస్తాం. డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ నేమే డైలీ వేర్ శారీస్ అని ఉంటుంది. టెన్ థర్టీకి జార్జెట్ మెటీరియల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాం. రెండు కూడా చూడండి. లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.